Madam, good morning.
Good morning. I have never come.
This is our app. This is live, madam.
Live. Okay. You should know which side cameras are and so many cameras. Because water పోస్తే.
So me responsible ఎవరిది వాళ్ళకి.
Okay. Why don't you gate?
So many
ఇక్కడ కూడా dam. There is no.
ఇదంతా కూడా extension. Just one last plan you can.
I'll put the
Yes.
they'll survive in this heat.
Yes.
But because of this plastic they are dying, madam.
అంతే కదా, ఎంత హాట్గా ఉంటే పాపం.
అదే అదొకటి ప్లాస్టిక్ తో కూడా సమ్.
లార్వా తింటుంది.
Oh, summer already dead.
Breeding madam, Aedes breeding ఉంది మేడం. డెంగ్యూ, అనాఫిలిన్.
Meeting hall open చేయమన్నారు కదా, వాళ్ళు మన ముందు వెళ్ళారో మరి వెనకాతలు ఉన్నారో అర్థం కాదు. 55 lakh target ఉంటే మనం ఆల్మోస్ట్ 25% టార్గెట్ రీచ్ అయ్యాము. మన గోల్ ఏంటంటే నెక్స్ట్ 2 వారాల్లో హరితహారం ఫుల్ టార్గెట్ రీచ్ అవ్వటానికి. సో వేరియస్ ప్లేసెస్లో మనకి అవుతుంది. ఇప్పుడు ఓన్లీ మన ఫోకస్ ఏంటంటే గ్రీన్ బ్రిగేడ్స్ అనేది ఫామ్ చేయాలి. ఇది ప్రతి గ్రామం, ప్రతి హ్యాబిటేషన్, తాండా, వార్డ్, స్కూల్లో 51 మెంబర్స్తో గ్రీన్ బ్రిగేడ్స్ ఫామ్ చేయమని అని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో దీనికోసం మనము ఎంపీడీఓస్, మన కమిషనర్ ఆఫీసు, ఎంఈఓస్ అందరూ ఎవ్రీబడి is involve. So ఎవరైనా ఎంతూజియాస్టిక్గా ఉండి నేను హరితహారంలో మొక్కలు ప్లాంట్ చేయటమే కాదు, వచ్చే సంవత్సరం అంతా వాటిని ప్రొటెక్షన్ చేయటం ప్లస్ జనరల్ ఎన్వైర్న్మెంటల్లీ ఇన్వాల్వ్ అవుతాను అంటే మీ ఎంపీడీఓ కానీ లేకపోతే మీ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో మీ కన్సర్న్ పర్సన్ని కాంటాక్ట్ అయితే, స్కూల్స్ అయితే ఎంఈఓని కాంటాక్ట్ అయితే వాళ్ళని కూడా గ్రీన్ బ్రిగేడ్లో ఇంక్లూడ్ చేస్తాము. ఇదే కాకుండా నా ఓన్లీ అపీల్ ఏంటంటే ప్లీజ్ టేకప్ ప్లాంటింగ్. మేము మటుకు మీ ఇంటి దగ్గర కానీ ఇంటి చుట్టూ మొక్కలు వేస్తే వాటి ప్రొటెక్షన్లో మీరు యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వండి.